ఇవాళ గవర్నమెంట్ ఆఫీసులో పనిచేసేటువంటి ఆఫీసర్లు, తహసీల్దార్లు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, ఈఆర్ఓలు కావచ్చు, ఒక రైతు భూమి పాస్బుక్ తీసుకోవాలంటే లంచాలు. ఒక హాస్పిటల్కి వెళ్దామంటే కా గవర్నమెంట్ హాస్పిటలే, గవర్నమెంట్ హాస్పిటల్ ఎంప్లాయీలు నెగ్లిజెన్సీస్, ఇలా ఉందండి కార్పొరేట్ వ్యవస్థలో. అదేవిధంగా ఒక రాజకీయ నాయకుడి కాడికి వెళ్తే రాజకీయ నాయకులు కూడా అలా ఉన్నారు. ఈరోజు రాజకీయ నాయకులు కోట్లు కోట్లు సంపాదించుకుంటున్నారంటే అది ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? సమాజంలో ఉన్నటువంటి ట్యాక్స్ రూపంలో వచ్చేటువంటి డబ్బుని గవర్నమెంటు రోడ్లకు కానీ, లేదంటే బస్ స్టాండ్లకు కానీ, వెల్ఫేర్ ఆఫీసెస్ కానీ, డిఫరెంట్ టైప్స్ ఆఫ్కి పద్ధతిలో సమాజానికి ఉపయోగం చేయాలి. కానీ ఓట్ల కోసం మూడు వేలు రెండు వేలు ఇచ్చి ఐదు సంవత్సరాల తర్వాత రాజకీయ నాయకుడు కనపడతాడు. కానీ సమాజం కూడా అలానే ఉన్నారు, మార్పు రావడం లేదు. మార్పు అనేది రావాలి. ఇంకా భావితరాల్లో మార్పు రాకపోతే మన బిడ్డలకే ఇబ్బందులు జరుగుతాయి. ఉన్నవాడు ఉన్నగానే ఎదుగుతున్నాడు, లేనోడు లేనట్టుగానే ఉంటున్నాడు. కాబట్టి మార్పు ఈ నాకెందుకు లేరు అనుకుంటే ఇంకా సమాజం ఇలానే ఉంటుందండి. ఇంకా మార్పు అనేది రాదు. రాకపోవడం వల్ల మనకే ప్రాబ్లమ్స్ ఎదురుతాయి ఎదురవుతాయి. కనీసం ఈడు ఒకవేళ మనం ఎవడన్నా మాట్లాడితే ఈడేదో గన్నయ్య గారు మాట్లాడారా వాడేదో అంటారు. కానీ నేను దాని ఉద్దేశంతో కాదండి, నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు. అందరూ మారాలి, మార్పు చెందాలి. మార్పు వస్తేనే సమాజంలో బాగుంటుంది. ఇప్పుడు వేల వేల కోట్లు సంపాదిస్తున్నారండి, పోతా ఏమన్నా మీరు ఎత్తుకెళ్తారా? ఎత్తుకెళ్ళేది ఉండదు. ఇవాళ ఇంత పడాలి రాజకీయ నాయకులు కానీ, ట్యాక్స్ ఆఫీసర్లు కానీ ఇలా లంచాలు తీసుకొని కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు. కానీ మనశ్శాంతి ఉండదు.